ఈ రోజు మన ముందుకి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ముస్తఫా గారు మన ముందుకు వచ్చి ఉన్నారు ఆయనతో తెలుగుదేశం పార్టీ గురించి అలాగే చింతలపూడి నియోజకవర్గంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి చింతలపూడి నియోజకవర్గ అంశాలు కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ నమస్తే చెప్పండి సార్ ఏంటి చింతలపూడి నియోజకవర్గానికి మీరు కీలకంగా ఉన్నారు అలాగే మీ యొక్క పొలిటికల్ కెరీర్ అనేది ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందంటే నేను పంతొమ్మిది ఎనభై రెండు అక్టోబర్ పద్నాలుగున నాన్న నందమూరి తారక రామారావు గారు ఎంగం రావడం జరిగింది మరి ఆ రోజు ఒక ఎన్టీఆర్ అభిమానిగా టెన్త్ క్లాస్ స్టూడెంట్ నేను ఆ రోజు ఆయన వేదిక మీద నేనున్నాను వేదిక చిన్నపిల్లడిగా వెళ్ళిపోవటం అక్కడ పార్టీ పార్టీలో పెద్ద క్యాడర్ ఉండి కాదు ఆయన పర్యటన ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు రావటం పోలీస్ కంట్రోల్ అంత ఉండేది కాదు నేను చిన్నపిల్లని కాబట్టి నేను యాక్చువల్లీ నేను స్టేజ్ మీద ఉన్నాను అభిమానం తోటి అక్కడ నుంచి రాజకీయం స్టార్ట్ అయిందని చెప్పాలి తెలుగుదేశం పార్టీలో ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో శ్రీ దామోదర సంజీవయ జూనియర్ కాలేజీకి ప్రెసిడెంట్ గా జరిగింది ఎనభై ఎనిమిదిలో వార్డ్ మెంబర్ గా రాజకీయ జీవితాన్ని కాలేజ్ నుంచి స్టార్ట్ అయింది ఎన్టీఆర్ అభిమానిగా ఉన్నారు ఆ టైంలో ఆయన స్టేజ్ ఎక్కేంత పరిచయాలు ఎలా చెప్పండి అంటారు చిన్నపిల్లలు కానీ అక్కడ పెద్దవాడుగా ఏం కాదు అందుబాటు చాలా మంది ఎక్కారు చిన్నపిల్లలు అందరూ ఎదరు కూర్చొని ఉంటాం ఆయన మాట్లాడుతూ ఉంటే ఆ ఎదర్ లైన్ లో నేను ఉంటాను ఒక రాజకీయంగా అది ఇంకో రహం కాదు ఎన్టీ రామురా చూడాలనిపించింది వెళ్ళిపోయాం దాని రోజు చూసే చిన్నపిల్లడుగా ఇలాంటి తప్ప అభిమానంగా అక్కడ గౌరవప్రదంగా పిలిచే ఇంకో రకంగా పరిచయంతో కాదు అవును అయితే మరి మీరు ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఏ ఇయర్ లో ఎన్నికయ్యారు తెలుగుదేశం పార్టీ నుంచి వార్డు మెంబర్ గా స్టార్ట్ చేశానని చెప్పి చెప్పారు ఎనభై ఎనిమిదిలో వార్డు మెంబర్ గా ఎలక్ట్ అయ్యాం ఫస్ట్ అంటే అప్పుడు సుమారు అంటే నాకు అందిన సమాచారం ప్రకారం ఎంత ఖర్చు పెట్టారు మీరు అప్పుడే స్టూడెంట్ దశ నుంచి బయటకు వచ్చారు కదా అప్పుడు మేమంతా క్రికెట్ టీం ఉండేది క్రికెట్ టీమ్ లో మొత్తం పది పదిహేను మంది ఉండేవాళ్ళం ముత్యాల రమణ ముత్యాల రఘు సంజీవి వాసు రామ్మోహన్ అని చెప్పేసి ఇలా ఫ్రెండ్ సైకిల్ అంత ఉండేది సైకిల్ అందరికి అప్పుడు పొద్దున్నే క్రికెట్ ప్రాక్టీస్ చేసుకుని అప్పుడు నెగ్గింది పద్దెనిమిదవ వార్డు ఆ పద్దెనిమిదవ వార్డు వార్డు మొత్తం ఊరంతా చేపూ వార్డు ఒకటో వార్డు లో ఉంటది రెండో వార్డు అలా మొత్తం పదిహేడు వార్డు లో కలిపి పద్దెనిమిదవ వార్డు మేము అంతా కొంత బయలుదేరుతాం ప్లస్ టూ టీ టిఫిన్ త్రీ ఐటమ్ అలా రౌండ్ ఐటమ్ నాకు అప్పుడు ఆయన ఖర్చు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలతో వార్డ్ మెంబర్ గా నెగ్గారు అప్పుడు నాయకత్వం ఎవరు సార్ పార్టీకి కాకర నరసింహూర్తి గారు కాకర నరసింహూర్తి గారు కాకర నరసింహూర్తి గారు అంటే బాగా చూసుకునే వాళ్ళు ఆయన అన్ని విషయాలు బాగుండేది మీకు ఆయనకి ఉన్న రిలేషన్ ఎనభై ఎనిమిది ఎలక్షన్ కూడా అది ఒక రకంగా రాజకీయం అని చెప్పి అనుకోవాలి అప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ పెట్టలా సర్పంచ్ కింద ఓకే ఆ పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ చెందిన అబ్బాయి గారిని ఇండిపెండెంట్ గా ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి తలా చత్పండి గారు క్యాండిడేట్ కామ్రేడ్ వెంకట్రామారావు అంటే అబ్బాయి గారు ఆయన ఆ ఇండిపెండెంట్ తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసింది అవునా ఓకే ఓకే సపోర్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీకి అంత బలం లేక అది మనం చెప్పుకోవాలంటే ఆయన ఎంపీ ఓడిపోయాడు కాంగ్రెస్ పార్టీ నుంచి మాంకాల బాబు గారు ఎంపీపీగా నెగ్గాడు తెలుగుదేశం పార్టీ ఈయనేమో ఎంపీపీగా అబ్బాయి గారు ఓడిపోయాడు ఓడిపోయేసరికి అప్పుడున్న సామాజిక పరిస్థితులు అవ్వచ్చు మరి అప్పుడున్న క్యాస్ట్ ఫ్యూలింగ్ అనుకోవచ్చు దాంట్లో ఏం చేశారంటే మేమంతా జూనియర్స్ మాకు తెలియదు వీళ్ళందరూ కలిసి ఏం అప్పుడు ఆయన ఇండిపెండెంట్ గా పెట్టి ఇండిపెండెంట్ గా సపోర్ట్ ఇచ్చారు కంచర్ లక్ష్మణ గారు అనే వైసెస్ ఒక ఆయన జీడిపి అని చెప్పి నుంచున్నా ఆయన యాక్సెప్ట్ చేయాలి అప్పుడున్న నాయకులు ఓకే ఓకే సార్ ఇండిపెండెంట్ కిను కాంగ్రెస్ సర్పంచ్ తల సర్పంచ్ గారికి కలిసం జరిగింది టీడీపీ ను కాంగ్రెస్ లో వర్గం కలిసి అబ్బాయి గారిని మమ్మల్ని అందరినీ గెలిపించడం జరిగింది మీరు త్రీ టైమ్స్ గా వార్డ్ మెంబర్ గా చేస్తూనే ఒక ఉప సర్పంచ్ గా కూడా ఒకసారి చేసినట్టుగా ఉన్నారు ఆ టైంలో జంగా పరిస్థితులు ఏంటి మీరు ఏ విధమైన మార్పులు తీసుకొచ్చారు జంగా అంటే ఒక మేజర్ పంచాయతీగా ఉండేది అప్పుడు లక్షల్లోనే ఆదాయం మనకి ఏదైనా వస్తే అప్పుడు పైనుంచి గ్రాండ్స్ రావటం అయితే జరిగాయి నొసాన వాటిక అప్పుడు రోడ్డు మీద ఇటువంటి కాంపౌండ్ వాళ్ళు లేకుండా స్మశానం డైరెక్ట్ గా రోడ్డు మీద లోన్ ఖ్యాల్చేసే వాళ్ళే కనపడుతుంది అండి ఇప్పుడు రోజుగారి అని చెప్పేసి అప్పట్లో ఒక కేంద్ర ప్రభుత్వం స్కీమ్ పెడితే ఆ స్కీమ్ తోటి కాంపౌండ్ వాళ్ళు ఫస్ట్ దానికి నిర్మాణం చేయడం జరిగింది ఫస్ట్ వార్డ్ మెంబర్ గా ఎలక్ట్ అయినప్పుడు ఇది అప్పుడు నీళ్ళ ట్యాంకులు కూడా చాలా వరకు కాలేజ్ దగ్గర వాటర్ ట్యాంకు నగర్ ఇక్కడ మన ఎంఆర్ పాత ఎంఆర్ విస్తారు నెల్ ట్యాంక్ రామచంద్రపురం నెల్ ట్యాంక్ ఇవన్నీ కూడా అప్పుడు నేను వార్డు మెంబర్ ఉండేదని చెప్పి ఉన్నాం అడవి ప్రాంతం ఏజెన్సీ మంది ఏజెన్సీ ఏజెన్సీ కాబట్టి ఇదంతా మారుమూల ప్రాంతంగా ప్రజలు భావించేవారు దూరం చూచేవాళ్ళంతా కూడా ఇది జంగారం వస్తాం అంటే ఏజెన్సీలకు వచ్చి అంటే లెక్క భావించేవారు అభివృద్ధిలో వెనకబడే ఉన్నాం అప్పట్లో మనం ఈ రకంగా అప్పుడు వాటర్ ట్యాంక్స్ అవ్వచ్చు రోడ్స్ అవ్వచ్చు అవన్నీ కూడా అప్పుడే మీరు సింగన్న ద్వారా గారితో అలాగే వంకా శ్రీనివాసరావు గారు కూడా పనిచేసిన అనుభవం ఉంది అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే రెండు వేల పద్నాలుగు కీలకంగా మాట్లాడుకుంటే పేతల సుజాత గారి హయాంలో ఒక మార్పులు తీసుకొచ్చారని చెప్పే టాక్ ఉంది అంటే వర్గ విభేదాలు ఉన్నప్పటికీ కూడా మొత్తం ఈ జంగారూడెం చిత్రపూరి నియోజకవర్గానికి సంబంధించి జంగారూడెం ప్రాంతం నుంచి ముస్తాఫా గారి పేరు బాగా వినపడేది అంటే ఏ కార్యక్రమాలు చేశారు ఎక్కడెక్కడ విమర్శలు పడ్డారు పాలిటిక్స్ మాట్లాడుకోవాలంటే డాష్ టు క్యాష్ సార్ క్యాష్ ఓకే ఈ ఉన్న వాళ్ళకే రాజకీయాలు అనే పద్ధతి గతంలో ఉంది ప్రస్తుతం కూడా కొనసాగుతుంది దానికి ఎంత వర్క్ చేసినా ఏం చేసినాను నేను చెప్పిన రెండు ఉండాలి క్యాస్ట్ అన్న అందరు క్యాస్ట్ ఉంటారు మన ఏరియాకి వచ్చేసరికి కమ్మ కాపు తప్పితే జంగా టౌన్ వచ్చేసరికి కొంతవరకు వైసస్ చోట్లు ఉన్నాయి కాబట్టి వైసస్ ఈ మూడు క్యాస్ట్లు మన మేజర్ చెప్పుకుంటే కాపు కమ్మ క్యాస్ట్ ఎక్కువగాను వాళ్ళు పని చేసినా చేయకపోయినా కొంత క్యాష్ తో ముందుకెళ్లే అవకాశం ఉంటుంది ఎందుకంటే పై నాయకులు ఆ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు ఉంటారు వాళ్ళు చేయించి పైకి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది అదే క్యాష్ ఉంటే ఎలా అయినా చేయచ్చు హెల్ప్ మరి మీరు సుదీర్ఘంగా సుమారు మీ యొక్క స్టూడెంట్ దశ నుంచి అంటే సుమారు టెన్త్ క్లాస్ అయ్యి ఉండొచ్చు ఎప్పుడైతే ఎయిటీన్ పూర్తయిందో అప్పుడే వార్డు మెంబర్ గా గెలవడం ఇదంతా మీరు ప్రొసీజర్ ప్రకారం వచ్చేస్తున్నారు మరి మీరు ఎలా సక్సెస్ అయ్యారు ఇరవై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో పార్టీ మార్పు కూడా నేను వినలేదు మీకు వినలేదు పార్టీ మారలేదు ఇప్పటి వరకు ఒకే పార్టీ ఒకే జెండా మీద మరి ఎలా కొనసాగించగలిగారు ఇప్పుడు మీరు అన్నట్టు క్యాష్ లేదు కాబట్టి నేను క్యాష్ టు ఫార్వర్డ్ క్యాష్ ఎప్పుడు ఎండుకోవాలి కాదు క్యాష్ అయితే నా దగ్గర లేదు వార్డ్ మెంబర్ స్థాయిలో ఆగిపోయా నేను చేసిన వర్క్ కి నేను పడ్డ కష్టానికి చెప్పిన రెండు క్యాస్ట్లు ఉంటే వేరే రకంగా ఉండేదాన్ని అంటే మరి రెండు వేల పద్నాలుగులో లో పేతల సుజాత గారు మినిస్టర్ గా ఉన్న సమయంలో ఆమె మొత్తం ముస్తాఫా నడిచిందని చెప్పి ప్రజలు అనుకునేవారు ఆవిడ మనం చెప్తే నడవలేదు ఆవిడ నట్టుగా మనం నడిచాం మేడం గారు చెప్పినట్టుగా ఆవిడ చెప్పేది అయితే నేను ఆ కాకుండా ఆవిడ చేసింది ఏంటంటే వర్కర్ ని గుర్తించింది ఆవిడ ముస్తాఫా వర్కర్ అప్పుడు టౌన్ ప్రెసిడెంట్ మనకి పదహారు వేలు చివర మెజార్టీ తోటి ఆవిడ నెగ్గారు నెగ్గితే ఆరు వేల ఐదు వందల ఓట్లు జంగారం మున్సిపాలిటీ నుంచి మనం ఇచ్చాం మొత్తం అప్పుడున్న ఇరవై వాటిల్లో దాదాపు మొత్తం అన్ని వాటిల్లో కూడా టిడిపి మెజార్టీ వచ్చింది అంటే పదహ పదహారు వేల మెజార్టీ నాలుగు వేలు ఆరు వేల ఐదు వందలు టిడిపి ఓన్లీ జంగండ టౌన్ జంగారూడింగ్ టౌన్ లో ఆరువేల ఐదు వందలు మెజార్టీ నేను అదే శ్రావణ్ కూడా అని చెప్పారంటే ఏ రోజులు డేట్ ఇమ్మంటారు తెరగటానికి ఏంటంటే నేను చెప్పిన జంగారూడని టౌన్ మేము చూస్తాం మేడం మీరు చందర్పూడి వర్గంలో ఎక్కడ వీక్ ఉంది అక్కడ తిరిగింది టౌన్ వరకు అయితే మేము బా చేసుకెళ్తాం అని చెప్పేసి అందరిని కలుపుకొని అందరం కలిసి కష్టపడడం ఒక్కడ ఖుషి నేను చెప్పను అందరం కష్టపడడం కాబట్టి అరవై లెవెలు మెజార్టీ నేను టౌన్ ప్రెసిడెంట్ కాబట్టి యువ రచన ఎక్కువ భాగం నాది ఉండేది ఒకనొక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో మీ యొక్క అంటే అంతా కాంగ్రెస్ వేవ్ నడుస్తుంది ఆ టైంలో కూడా టౌన్ లో టీడీపీని ని గెలిపించినట్టుగా సమాచారం ఉంది నా దగ్గర అంటే అప్పుడు కూడా మీరే ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అప్పుడు టౌన్ ప్రెసిడెంట్ వేరే ఉన్నా కానీ యాక్షన్ నా దేది ఓకే సార్ నేను దాదాపుగా గారు తొంభై నాలుగు అయినా ఎలక్ట్ అయ్యారు అప్పటి నుంచి ఓటర్ లిస్ట్ నేనే చూస్తాను బూత్ లో ఎవరిని ఏజెంట్ గా పెట్టాలి ఏ ఏరియాలో ఎలాగా క్యాన్వస్ చేయాలి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి దాదాపుగా తొంభై నాలుగు నుంచి నేనే ప్రెసిడెంట్ ఎవరైనా అవ్వచ్చు టౌన్ ప్రెసిడెంట్ అది మీరు చెప్పిన ఎలక్షన్ లో కూడా ఎంపీటీసీలు పది ఎంపీటీసీలు ఉంటే ఎనిమిది ఎంపీటీసీలు టిడిపి నెక్కింది ఆ క్యాండిడేట్ సెలక్షన్స్ ఇవన్నీ కూడా అప్పుడు ఎక్కువగా నేనే చేశాం అందరికీ చేసాం ఎక్కువ బాగా యాక్టివ్ పార్ట్ తీసుకున్నాం ఎక్కువ పార్ట్ తీసుకుని చేసాం అలాగే విన్నయం జడ్పీటీసీ ఎంపీపీ జడ్పీటీసీగా బంగారు సులక్ష్మి గారు ఎంపీపీగా మల్లా బొత్తులు మునీశ గారు మేము వేరే క్యాండి అనుకున్నాం ఆయన నాలుగు ఓట్లు తేడాతో ఓడిపోయాను ఎల్ల రాంబాబు గారు అని చెప్పేసి టీడీపీ క్యాండిడేట్ ఓడిపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ గా ఆయన మల్లా పెద్దరాజు అని చెప్పేసి ఆయన ఎంపీపోయాడే సార్ మరి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పుడు తీవ్ర విమర్శలు చేస్తా ఉన్నారు మీరు తెలుగుదేశం ఆయాంలో చంగారగుడెం ప్రాంతం కానీ చింతలపూడి ప్రాంతం కానీ అంటే ఈ నియోజకవర్గం అభివృద్ధి నోచుకోలేదు అని చెప్పి వాళ్ళు డైరెక్ట్ విమర్శలు చేస్తున్నారు అసలు మీరు ఏం అభివృద్ధి చేయలేదు అంటారా అది వాళ్ళకి రాజకీయ ఆగణం లేక కళ్ళున్న గుడ్డు వాళ్ళని చెప్పి మనం అనుకోవాలి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చింతలపూడి ఈ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత జరగనంత అభివృద్ధి జరిగింది ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలనుకుంటే జంగాడ మున్సిపాలిటీ మనం తీసుకుంటే వాటిని కాలేజీకి స్థలం ఐదు ఎకరాలు ఈ డబ్ల్యూ బీటి భయంలో జరిగింది స్థలం సేకరణ ప్లస్ బిల్డింగ్ నిర్మాణం కూడా శంకుస్థాపన అదే రకంగా ఆర్టీఓ ఆఫీస్ కి ఎకరం స్థలం శాంక్షన్ కూడా టీడీపీ గవర్నమెంట్ లో బిల్డింగ్ కూడా శాంక్షన్ అప్పుడే వచ్చింది అదే రకంగా కోర్టు పిడబ్ల్యూ కోర్టు పడిపోయే శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్స్ లో ఇప్పుడు రన్ అవుతుంది దానికి కూడా స్థలం టీడీపీ గవర్నమెంట్ అలాట్ చేసింది బిల్డింగ్ కనీసం కట్టలేపారు వైఎస్ఆర్ సిపి వాళ్ళు మున్సిపాలిటీ వచ్చింది కానీ పాత భవనంలో ఇది దానికి స్థల సేకరణ బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్ కూడా టీడీపీ హయాంలో జరిగింది అసలపేట రోడ్ సింగిల్ గా ఉండేది దాని డబల్ రోడ్ వేసి డివైడర్ సెంట్రల్ లైటింగ్ టీడీపీ హయాంలో జరిగింది అగ్రికల్చర్ మార్కెట్ ఆఫీస్ టీడీపీ హైనా జరిగింది గర్ల్స్ హై స్కూల్లో బిల్డింగ్స్ హై స్కూల్లో బిల్డింగ్స్ చాలా బిల్డింగ్స్ స్కూల్ బిల్డింగ్స్ ఇలా చెప్పుకుంటూ చాలా ఉంటాయి అదే కాకుండా పంగిరీ రోడ్ చాలా దారుణం ఉండేది రెండు వేల పద్నాలుగు లో టీడీపీ గవర్నమెంట్ ఓకే జగన్ లో సిసి రోడ్డు పంగిరకు రోడ్డు బీటీ రోడ్డు వేసాం టీడీపీ హయాంలో బుట్టాయన రోడ్ అదే పరిస్థితి ఉండేది అది టీడీపీ గవర్నమెంట్ హయాంలో వేసాం శ్రీనివాసపురం లక్ష్మీనారాయణ ఏట కాడ నుంచి శ్రీనివాసపురం కూడా టీడీపీ రోడ్ నిర్మించాం చంతల్ తడికి తడికిబుడి కాడ నుంచి పుష్కరాలు వచ్చినప్పుడు పుష్కర నిధుల్లో మన బ్రిడ్జి వరకు కూడా చంతల పుణ్యాజం వరకు అంతర్ వేసాం బైపాస్ మొత్తం అంతా కూడా మనం అప్పుడు రోడ్డు వేసుకోగలిగాం అప్పుడు రోడ్ పోయి ఉంటాయి ఇలాగా అభివృద్ధి లేదనేది వాళ్ళు నేను కళ్ళు ఉన్న గుడ్డ వాళ్ళుగా వాళ్ళు మనం అనుకోవాలి అభివృద్ధి అనేది టీడీపీ లో జరిగింది ఓకే అదే రకంగా జంగాడు మున్సిపాలిటీలో మనం లెక్కేసుకుంటే ఇరవై వార్డుల్లో ఏడెమిది వార్డులు పైన కంప్లీట్ వర్క్ సిసి రోడ్స్ డ్రైన్స్ మొత్తం అలా వాటర్ స్ట్రీట్ లైట్స్ ఏ టు జెడ్ అన్ని కూడా ఏమి వార్డులలో కంప్లీట్ చేయగలిగాం అప్పుడు బుట్టాయి మూడో వార్డు అవ్వచ్చు ఎస్సీ వార్డులు అయితే ఏ ఎనిమిది వార్డులు మొత్తం కంప్లీట్ చేసిన నిధులు వస్తే ఆ వార్డులో చేయటానికి అవకాశం లేక నిధులు మరిగిపోయింది ఎస్సీ ఏరియాలో స్పెషల్ కూడా సిక్స్ రోడ్ వేసింది టీడీ భయంలో ఎస్సీ వార్డ్ లో మొత్తం అసలు టీడీ భయంలోనే డెవలప్ చేసింది ప్రతి రోడ్డు ప్రతి డ్రైన్ బాబు జగచంద్రరావు నగర్ చాలా దారుణంగా ఉండేది మొత్తం అంతా కూడా మరి టీడీ భయంలో పేద సుజాత గ్రహంలోనే మొత్తం అంతా కూడా వేయటం జరిగింది అలా కాదు సార్ ఇప్పుడు మీరు ఎంత అభివృద్ధి చేసామని చెప్తా ఉన్నారు కదా మరి ఎప్పుడైనా వర్షాలు పడితే ఈ జంగారెం ప్రాంతమే తీసుకుందాం ఎందుకంటే మనం ఉండే టౌన్ కాబట్టి ఈ టౌన్ లో కూడా డ్రైనేజ్ సరిగా సిస్టమ్ సరిగా లేకే కదా మరి వాటర్ అంతా కూడా హోటల్ దగ్గర కానీ ఎక్కడ పడితే అక్కడ నిలిచిపోయి ఉండడం సరిగా అది డ్రైన్ సిస్టమ్ లేకపోవడమే కదా డ్రైనేజ్ సిస్టమ్ ఉంది లేకపోవటమే కాదు మనకి బేదరికం ఆర్థిక పరిస్థితుల కారణంగా పేదవాళ్ళు ఏం చేశారంటే చెరువుని ఆక్రమించుకుని ఇల్లేసుకున్నారు అది తెలుగుదేశం ఇప్పటి నుంచి అది గత నలభై సంవత్సరం జరుగుతుంది అది నలభై సంవత్సరాల నుంచి సమయంలో నలభై సంవత్సరాల నుంచి మన ఊర చెరువు అవ్వచ్చు కోనేరు వారి చెరు అవచ్చు కోడూరు వారి చెరువు అవ్వచ్చు కేసార్ చెరువాచ్ ఈ చెరువులన్నీ కూడా ఆక్రమ ఓకే అసలు గ్రామం జంగానే వ్యాగం ఉంటే పైనుంచి నుంచి వచ్చే వాటర్ స్టోరేజ్ అవుతా వచ్చేది పల్లె చెరువు అని చెప్పి ఉండేది అది ప్రైవేట్ చెరువు అది వాళ్ళు ఆక్రమించే స్వాధీనం చేసుకుని స్వాధీనం చేసుకుని వాళ్ళు అది గవర్నమెంట్ కాదు దాంట్లో వచ్చేది వాటర్ అది వాటర్ ఫ్లో అయిపోయి మనకిక్కడ సోమరెడ్డి గారి ఒక చెరువు ఉండేది అబ్బాయి గారి ఇంటి ట్యాంక్ చెరువు ఉండేది ప్రైవేట్ చెరువు ఆ చెరువులో వాటర్ స్టోరేజ్ అయ్యేది అది అయిన తర్వాత ఓర్ చెరువుకి వచ్చేది ఓకే అప్పట్లో మన పూరికులు చేసిన ప్లాన్ అది ఓకే సార్ ఆ ఊరచెల్లిలో నుంచి కింద దిగి రామచెరులోకి లేకపోతే అలాగా బయనట్లోకి వాటర్ ఓకే సార్ ఆక్రమకు మరి ఏ రకంగా మరి మీరు మీరు చెప్పిన మాట ప్రకారం మాట్లాడదాం ఇప్పుడు నలభై సంవత్సరాల క్రితం ఆక్రమించారని చెప్తున్నారు మీరు ప్రజలు సరే వాళ్ళ అవసరతల కొరకు మీరు డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి చేశారు అంటే ఎందుకని ఆ యొక్క గ్యాప్ ఫిల్ అవ్వట్లేదు అప్పటి నుంచి ఉన్నారు కదా ఆ చెరువు వాళ్ళకి ఆల్టర్నేటివ్ డ్రైనేజ్ ఎందుకని తీలేకపోయారు మనం వాళ్ళకి ఆల్టర్నేటివ్ హౌసెస్ చూపించి ఆ చెరువు రూపంలో చెరువు ఇచ్చినప్పుడు చెరువులో కొంత మన స్టోరేజ్ వచ్చిన తర్వాత మనకి వాటర్ కరెక్ట్గా వెళ్తాయి ఓకే సార్ మన ముగిపోయే ఏరియా ములుగుతుంది చెప్పండి చెరువు ముగుతాయి అవును చెరువులో వాటర్ వస్తుంది అక్కడ పొలం కరెక్ట్ గా సిస్టమ్ వాళ్ళకి మనం ఏదో ఇల్లు లేకపోతే ఇంకోటి ఆల్టర్నేటివ్ చూపించి వాళ్ళు అనేక లేపటం చాలా తప్పు అది వాళ్ళకి అవకాశాలు వాళ్ళు దాన్ని నిర్మించుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు చూపించి ఆ చెరువు స్వరూపాన్ని మనం చూపించి డ్రైన్ సిస్టమ్ ఇప్పుడు అక్కడ నుంచి లక్ష్మీదేశ్ క్యాండ్ నుంచి దాదాపుగా ట్రైన్ ఉంది ట్రైన్ లేకుండా లేదు మనకి అదే అండర్గ్రౌండ్ అండర్ మామూలు డ్రైన్ ఉంది లక్ష్మీదేస్ పక్క నుంచి సాయిబాల టౌన్షిప్ ఏదో ఉంది దానికి ఎస్సీ పేట పక్క నుంచి ట్రైన్ ఉంది అది చిన్న ట్రైన్ కదా యాక్చువల్ గా మీరు అన్నట్టు ఏడు అడుగులు ఉంటది మీరు రెండు చెరువులు నిండాలి అన్నట్టు రెండు పల్లె చెరువు కానీ నుంచి వాటర్ ఫ్లో అనేది వస్తుంది మరి దానికి దాని పక్క ప్రణాళిక ప్రకారం ఎందుకని డ్రైనేజ్ వ్యవస్థ చెప్పేది దేసి సరిపోద్ది మనకి వర్షాలు వచ్చినప్పుడు స్టోరేజ్ పాయింట్ లేకపోవటం వల్ల ఈసారి అయిపోతున్నాయి అది చిన్నదైతే డ్రైన్ ట్రైన్ కాదు రెండు అడుగులు ఉంటది అలాగే కోటూరువారి చెరువుకి గంగిరెడ్డి చెరువుకి మధ్యలో కూడా ట్రైన్ ఉంది అది పదిహేడు పదిహేను వేల ట్రైన్ ఉంటుంది దానికి శాఖ చెరువు నుంచి వస్తే బాట ట్రైన్ సిస్టమ్ పెట్టాం ట్రైన్ సిస్టమ్ ఉంది అంటే కొంత కాంగ్రెస్ గవర్నమెంట్ లో కొంతమంది ట్రైన్ కట్టారు తర్వాత మేము కొంత కట్టాం అది అవుట్లెట్ ఇచ్చి ఏదైనా ప్రణాళిక తీసుకొని అభివృద్ధి చేస్తానికి ఆండర్గ్రౌండ్ ట్రైనేసి మన కింద నుంచి పైకి పెట్టుకుని ఎలాగా నేను చెప్పే మాక్సిమం టీడీపీ గవర్నమెంట్ లో ఎని అనేది వీధుల ట్రైన్స్ మెయింటెనెన్స్ కాకుండా వీధులకి వచ్చేసి ఒకళ్ళు దెబ్బలాడుకొని ఈ రోడ్లు ఎక్కేసే పరిస్థితి లేకుండా ఆ ఇంటర్నల్ డ్రైన్స్ ఇంటర్నల్ రోడ్స్ ఈ చెప్పిన పంగిరిగూడెం ఇవన్నీ రోడ్స్ రోడ్ ఈ రోడ్స్ కూడా అంటే చింత చంద్రపూడిలో ప్రస్తుతానికి నియోజకవర్గం పేరైతే చంద్రపూడి కానీ జంగారెడ్డి మున్సిపాలిటీ అయిన తర్వాత అందరూ వచ్చి కూడా మున్సిపాలిటీ వైపే ఉంది కాబట్టి ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఫెయిల్ అయిందనే చెప్పాలి మీ గవర్నమెంట్ అవ్వచ్చు ఎవరు గవర్నమెంట్ అని అవ్వచ్చు ఎందుకంటే గత మీరు అన్నట్టు ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా అది ఫెయిల్ అవుతూనే వచ్చిందని నా అభిప్రాయం సార్